Bollywood super star Hrithik Roshan, Tollywood young tiger Junior N T R నటిస్తున్న action thriller movie War two సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలకు ముందే సంచలనాలు నమోదు చేయడం మొదలైంది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్తో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమా ఆగస్టు పద్నాలుగున ఈ ఏడాది విడుదల కానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో మొదటిసారి ఎన్టీఆర్ విలన్ పాత్రలో కనిపించడంతో అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే ఈ నెల ఇరవైన ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే కావడంతో వార్ టూపై మేకర్స్ క్రేజీ అప్డేట్ ఇచ్చేశారు. జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా వార్ టూ గ్లిమ్స్ను విడుదల చేయనున్నట్లు వెల్లడించడం జరిగింది. మంగళవారం ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేయనున్నట్లు పోస్టర్ ద్వారా పంచుకోవడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్కు బర్త్డే విషెస్ చెబుతూ Tollywood music director S S Thaman పోస్టర్ను షేర్ చేశారు. తాజాగా ప్రకటనతో వార్ టూ అప్డేట్స్ కోసం ఎదురుచూస్తున్న యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. కాగా ఈ యొక్క చిత్రంలో game changer beauty Kiara Advani హీరోయిన్గా నటిస్తూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా వార్ టూపై పాన్ ఇండియా స్థాయిలో భారీ హైప్నే సొంతం చేసుకుంది. త్రిబుల్ ఆర్, దేవర ఎన్టీఆర్ నటించిన మూవీ కావడంతో సినిమా రైట్స్ కోసం టాలీవుడ్ నిర్మాతలు ఆసక్తిగా చూపుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ప్రాంతీయ హక్కుల కోసం ఎదురైన గట్టి పోటీని తట్టుకొని చివరికి ప్రముఖ నిర్మాతలు నాగవంశీ, సునీల్ ఈ యొక్క డీల్ను చేజిక్కించుకున్నారు. విడుదలకు ముందే ఈ యొక్క చిత్రం థియేటికల్ ట్రైల్ హక్కులను వంద కోట్ల మధ్యలో కొన్నట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా వార్ టూ గ్లిమ్స్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఈ యొక్క గ్లిమ్స్ విడుదల ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అని ఇప్పటి నుంచే నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.